Pawan Kalyan Harihara Veeramallu cinema మరొక మూడు రోజుల్లో విడుదలవుతుందని అభిమానులు సంతోషంగా ఉన్న సమయంలో వాళ్లకు అనుకోని షాక్ తగిలేలా కనిపిస్తోంది. ఈ సినిమా నిర్మాత ఏఎం రత్నంపై డిస్ట్రిబ్యూషన్ సంస్థలు Telangana state film chamber of commerce లో రెండు వేర్వేరు ఫిర్యాదులు చేశాయి. ఆయన గత సినిమాలకు సంబంధించిన నష్టాలు హరిహర వీరమల్లు విడుదలకు ముందు కష్టాలు తీసుకొచ్చేలా కనిపిస్తున్నాయి. ముందు సినిమాల నష్టాలు తీరిస్తే కానీ ఈ సినిమాను విడుదల కానివ్వమంటూ కంప్లైంట్స్ చేస్తున్నారు డిస్ట్రిబ్యూటర్లు. అసలు ఏం జరుగుతుంది అంటే, నైజాం డిస్ట్రిబ్యూషన్ కు సంబంధించి రెండు సినిమాలకు గాను ఒప్పందం ప్రకారం ఇవ్వాల్సిన డబ్బును ఇప్పటి వరకు ఇవ్వలేదని ఏఎం రత్నం మీద వాళ్ల ప్రధాన ఆరోపణ. ఏడేళ్ల కింద కొడుకు జ్యోతికృష్ణ దర్శకత్వంలో గోపీచంద్ హీరోగా ఆక్సిజన్ సినిమాను నిర్మించాడు నిర్మాత రత్నం. ఈ సినిమాకు సంబంధించి దాదాపు రెండున్నర కోట్ల రికవరీపై ఏషియన్ ఎంటర్ప్రైజెస్ తెలంగాణ డిస్ట్రిబ్యూటర్స్ సంఘానికి ఫిర్యాదు చేసింది. అలాగే ఇరవై ఏళ్ల కింద ఏఎం రత్నం నిర్మించిన ముద్దుల కొడుకు, బంగారం సినిమాలకు సంబంధించిన తొంభై వేల రూపాయల రికవరీపై మహాలక్ష్మి ఫిల్మ్స్ సంస్థ కూడా ఫిర్యాదు చేసింది. రత్నం నిర్మించిన కొత్త సినిమా హరిహర వీరమల్లు విడుదలకు ముందు ఆ బాకీ మొత్తం వసూలు చేయడంలో సహాయం చేయాలని అభ్యర్థించాయి. ఈ విషయంలో ఇతర డిస్ట్రిబ్యూటర్లు సహకరించాలని కోరాయి. పవన్ కళ్యాణ్ హీరోగా ఏఎం రత్నం నిర్మించిన హరిహర వీరమల్లు ఈ నెల ఇరవై నాలుగున విడుదల కానుంది. ఆయన కుమారుడు జ్యోతికృష్ణ, క్రిష్ ఆ చిత్రాన్ని సంయుక్తంగా తెరకెక్కించారు. సరిగ్గా విడుదలకు మూడు రోజుల ముందు వీళ్ల ఫిర్యాదు చేయడంతో ఈ విషయం బాగా హైలైట్ అవుతుంది. తమకు రావాల్సిన డబ్బు ఇప్పుడు రాకపోతే ఇంకెప్పుడు రాదు అంటున్నారు వాళ్ళు. అందుకే విడుదలకు ముందే తమ బాకీ వసూలయ్యేలా చూడాలి అంటూ వాళ్ళు కోరుతున్నారు. ఏదేమైనా పవన్ కళ్యాణ్ సినిమా విడుదలకు ముందు ఇలాంటి కంప్లైంట్స్ నిర్మాత ఏఎం రత్నం మీద రావడం కాస్త విడ్డూరంగానే ఉంది. మూడు వందల కోట్ల సినిమా నిర్మించిన నిర్మాతకు మూడు కోట్ల బకాయిలు చెల్లించడం పెద్ద విషయం కాదు. కాకపోతే కావాలనే ఎవరో వాళ్లతో ఇలా చేయిస్తున్నారు అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఇంత చిన్న అమౌంట్ కోసం వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ సంస్థ వరకు వెళ్లాల్సిన అవసరం లేదు. నిర్మాతలు కలిసి కూర్చుని మాట్లాడుకుంటే సెట్ అయిపోతుంది. అలా కాకుండా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చే వరకు వెళ్లారు అంటే వెనక ఇంకెవరో ఉన్నారు అనేది వినిపిస్తున్న సమాచారం.